సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న కొమ్మినేని అరెస్ట్ అయిన తర్వాత ఒక వార్త వైరల్ అవుతుంది సార్. అదేంటంటే సాక్షిని మూసేయబోతున్నారు అని చెప్పేసి, అంటే ఇదంతా కూడా ఒక ప్లానింగ్ ప్రకారం జరుగుతుంది. సాక్షిని మూసేయడానికి కొమ్మినేని అరెస్ట్ చేయించారు, ఇంకా కృష్ణరాజు కోసం వెతుకుతున్నారు. ఈ మొత్తం ఒక ప్లాన్ వేసింది కూడా సాక్షిని మూసేయడానికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఏకైక మీడియా ఏదైనా ఉందంటే అది సాక్షి ఒక్కటే అని చెప్పేసి. మరి నిజంగా ఆ వర్షనే వల్లనే ఇప్పుడు కొమ్మినేని అరెస్ట్ చేస్తారా? అదే ప్లాన్ లో భాగంగానే ఇదంతా జరుగుతుందా సార్? మరి తొందరలో సాక్షి మూసేసే అవకాశం కనిపిస్తుందా సార్?
ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద రాజకీయ యుద్ధం జరుగుతోంది. ముఖ్యంగా వైసీపీని కంప్లీట్గా నేలమట్టం చేయాలన్న ఒక ప్లాన్ అయితే చంద్రబాబు ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఒక రకంగా చంద్రబాబు చివరి అవకాశం. ఇప్పటి వరకు ఈ మధ్య కాలంలో చంద్రబాబుకి ఇంత స్ట్రెంగ్త్ అనేది లేదు. ఎందుకంటే కేంద్రంలో కూడా చంద్రబాబు మీద డిపెండ్ అయిన బీజేపీ కోయిలేషన్ ప్రభుత్వం ఉంది. చంద్రబాబు కానీ విత్డ్రా చేసుకుంటే కొంత ఇబ్బందులు పడుతుంది, కూలిపోకపోవచ్చు కానీ ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సో అనేక బిల్లులు కూడా పాస్ అయ్యే అవకాశాలు లేవు. అందువల్ల ఖచ్చితంగా మోడీ చంద్రబాబుకి హెల్ప్ చేయాలన్న పరిస్థితి ఏర్పడింది. ఇదంతా అర్థమైంది కాబట్టి మన జగన్ పార్టీని, జగన్ని మొత్తంగా కంప్లీట్గా పొలిటికల్గా అనిహిలేషన్ అంటారు, అనిహిలేట్ చేసేస్తే తమకి తిరుగుండదు, లోకేష్ తిరుగుండదు అన్న ఒక పెద్ద వ్యూహం అయితే మనకి డే వన్ నుంచి కూడా కనపడుతుంది. అందుకనే ప్రభుత్వ అధికారుల మీద స్టార్ట్ అయిన రివెంజ్ అనేది అది ఇప్పుడు మెల్లగా సోషల్ మీడియా మీదకి వెళ్ళింది. దాదాపు 100 మందికి పైన సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు. దాని తర్వాత మెల్లగా రాజకీయ నాయకుల మీద, అంటే వైసీపీకి సంబంధించిన రాజకీయ నాయకుల మీద మొదలైంది. ముఖ్యంగా ఎవరైతే స్ట్రాంగ్గా మాట్లాడుతుంటారో, రెండవది గతంలో తెలుగుదేశం నాయకుల మీద కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీస్ మీద కావచ్చు, కామెంట్ చేసిన వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ టార్గెట్ చేసి వరుసగా వాళ్ళ మీద కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం అనేది జరుగుతుంది. దీని తర్వాత నెక్స్ట్ ఏమి ఉండబోతుంది. ఎందుకంటే 1 ఇయర్ లోపలే ఇన్ని జరిగాయంటే ఇంకా 4 ఇయర్స్ ఉంది కదా. ఈ 4 ఇయర్స్లో ఏ ప్లాన్ ఎలా వెళ్ళబోతుందంటే, ప్రధానంగా ముందు నుంచి కూడా చంద్రబాబుకి వ్యవస్థల మీద పట్టు అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆయనకి వ్యవస్థల బలం ఏందో బాగా తెలుసు. ముఖ్యంగా మీడియా అనే వ్యవస్థ ఆయన ఉపయోగించుకున్నట్టు దేశంలో ఇంకెవరు కూడా ఉపయోగించుకోలేరు. సో ఆయనకు ఆ బలం తెలుసు. ఈవెన్ పెద్ద విపరీతమైన కరిష్మాటిక్ లీడరు, యుగ పురుషుడు అని కీర్తించబడిన ఎన్టీ రామారావునే దించడానికి ఆయన అప్పట్లో ఈనాడును బలంగా ఉపయోగించుకున్నాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. అందుకని ఇప్పుడు ఆయన ఏం ప్లాన్ చేస్తున్నారంటే సాక్షి ఒకటే జగన్కి గట్టిగా నిలబడుతున్న మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఇంకేదీ లేదు. గతంలో కొంతవరకు TV9, NTV ఇలాంటివి ఉన్నప్పటికీ వాళ్ళు గవర్నమెంట్ మార్గాన్ని సైలెంట్ అయిపోయారు. సో ఇప్పుడు జగన్ సోషల్ మీడియా వీక్ అయిపోయింది, ఇక మిగిలింది సాక్షి ఒకటే. సాక్షి చాలా గట్టిగానే పోరాడుతుంది. సో దీన్ని కూడా క్లోజ్ చేయించగలిగితే, సాక్షిని కూడా క్లోజ్ చేయించగలిగితే తమ వాయిస్ ఒకటే వినబడుతుంది, వైసీపీ వాయిస్ వినబడదు అనేది ప్రధానంగా కారణం. ఇక్కడ చంద్రబాబు అవసరాలు ఏంటి అంటే, ఒకటి జగన్ని అన్ని రకాలుగా వీక్ చేయాలి. ఎప్పుడైనా కూడా ఒక శత్రువుని దెబ్బతీయాలంటే ముందుగా పదాధిపతుల్ని, దళపతుల్ని, తర్వాత సైన్యాధిపతుల్ని దెబ్బ కొడితే ఆటోమేటిక్గా రాజు వీక్ అయిపోతాడు అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఇది. అట్లా ఇప్పుడు కానీ చూస్తే మనం ముఖ్యంగా నీ సపోర్ట్ సిస్టమ్స్ని బ్రేక్ చేయాలి ఫస్ట్. సపోర్ట్ సిస్టమ్స్ ఏవి? ఆర్థిక సపోర్టు, తర్వాత సామాజిక సపోర్టు, వ్యవస్థల్లో ఇతనుకున్న పట్టు, మీడియా, ఇవి వీటిని కానీ దెబ్బ కొట్టగలిగితే ఆటోమేటిక్గా జగన్ వీక్ అయిపోతాడు. ఇది చంద్రబాబు వ్యూహం. ఫస్ట్లోనే జగన్ అరెస్ట్ చేయడం వల్ల, జగన్ని జైల్లో పెట్టడం వల్ల జగన్కి సానుభూతి వచ్చే అవకాశం ఉంది. రేపు పొద్దున జగన్ అరెస్ట్ చేస్తే జగన్ సాక్షి మీడియా కూడా బలంగా దాన్ని వాయిస్ అనిపించే అవకాశం ఉంది. సో ముందుగా ఈ సపోర్ట్ సిస్టమ్స్ అన్నింటినీ దెబ్బ కొట్టుకుంటూ వస్తే అప్పుడు జగన్ని దెబ్బ కొట్టడం అనేది ఈజీ అయిపోతుంది. This is the long term strategy of Chandrababu ప్రభుత్వం. సో ఇందులో భాగంగానే మనం గమనిస్తే అధికార వ్యవస్థ తర్వాత, అంటే ఇప్పుడు కూడా జగన్కి అధికారులు కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళెవరూ కూడా నోరు తెరవని విధంగా కొంతమంది అధికారుల్ని దెబ్బ కొడతాయి. అంటే ఎప్పుడూ లేని విధంగా ఒక ఇంటెలిజెన్స్ వింగ్ ఆఫీసర్ సీతారామాంజనేయులు లాంటి వాళ్ళని, ఎస్పీ స్థాయి వాళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టగలిగారు. సో అట్లా చాలా మందికి ఇంకా డిఎస్పీ లాంటి వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వలేదు. సో ఇలాగా అధికార వ్యవస్థని ముందుగా బ్రేక్ చేయడం, తర్వాత సోషల్ మీడియా జగన్కి చాలా బలం ఎప్పటి నుంచో కూడా సోషల్ మీడియా, దాన్ని బ్రేక్ చేయడం, మూడోది రాజకీయ వ్యవస్థని బ్రేక్ చేయడం, ఫండింగ్ అనేది జగన్కి ఎక్కడెక్కడ ఉందో దాన్నంతా కూడా బ్రేక్ చేయడం, నెక్స్ట్ ఇప్పుడు మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియా జగన్కి ఒకటే ఉంది, ఇంకేది కూడా లేదు, ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియాని బ్రేక్ చేయడం ఈ వ్యూహంలో భాగంగా వస్తున్నట్టు కనపడుతుంది. ఇక మన కొమ్మినేని శ్రీనివాసరావు గురించి చెప్పుకోవాలంటే ఆయన సీనియర్ జర్నలిస్ట్, అందరికీ తెలుసు. ఒకప్పుడు ఆయన చంద్రబాబు మనిషి. నిజానికి ఎన్టీఆర్ని పడదోసిన కాలంలో కూడా ఆయన చంద్రబాబుతో గట్టిగా ఉన్న వ్యక్తి, చంద్రబాబు సామాజిక వర్గం కూడా.
అయితే వాళ్ళిద్దరి మధ్య మెల్లగా గొడవలు స్టార్ట్ అవడం, 9-10 ఏళ్లకు ముందు ఎన్టీవీలో ఉన్నప్పుడు ఆయన్ని ఎన్టీవీ నుంచి తీయించేశారు. దాంతో జగన్ తన శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్టుగా జగన్ ఏం చేశాడంటే తను తీసుకున్నాడు. ఎప్పుడైతే జగన్ తను ఆదరించి తనకు బ్రహ్మాండమైన శాలరీ ప్యాకేజ్ ఇచ్చి గౌరవం ఇచ్చి పెట్టుకున్నాడు, ఆయనకు కూడా ఆల్రెడీ చంద్రబాబు మీద కోపం ఉంది, జగన్ ఆదరించాడు కాబట్టి సహజంగా లాయల్టీ ఉంటుంది కాబట్టి జగన్ వైపు ఉన్నాడు. నిజానికి ఎంతో కొంత చంద్రబాబుతో ఉన్నా కూడా కొమ్మినేనికి ఎంతో కొంత విశ్వసనీయత అనేది ఉండేది ఒకప్పుడు. కానీ ఎప్పుడైతే సాక్షి దీంట్లో చేరారో ఈ విశ్వసనీయత అనేది పోయింది. క్లియర్గా ఆయన ఒక వైసీపీ మనిషిగా మారిపోయాడు, జర్నలిస్టు. సో అంటే ఒకప్పుడు ఇది ఆయన పతనమే కాదు, పతనం అనుకుంటే మొత్తం ఇవాళ దేశవ్యాప్తంగా ఏ జర్నలిస్టిక్ ఆబ్జెక్టివిజం అంటారు. అంటే నా పర్సనల్గా నాకు ఏ నాయకుడైనా నచ్చచ్చు, కానీ నేను ఒక జర్నలిస్ట్గా నా ఆబ్జెక్టివిజం అనేది ఒకటి ఉండాలి. అది ఒకప్పుడు బలంగా ఉండేది. ఇవాళ మనం వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, అలాంటి జర్నలిస్టులు చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. ఉంటే దేశవ్యాప్తంగా చూస్తే మోడీని సపోర్ట్ చేసేవాళ్ళు, మోడీని వ్యతిరేకించే వాళ్ళుగా మారిపోయారు. మనం కొన్ని ఛానల్స్ చూస్తే భయంకరంగా మోడీని వ్యతిరేకిస్తారు, ఏ పని చేసినా మోడీని వ్యతిరేకిస్తుంటారు. ఇంకా కొన్ని మీడియా సంస్థలు ఏ పని చేసినా మోడీని సపోర్ట్ చేస్తుంటారు. ఇక్కడ కూడా అంతే, మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే తెలుగుదేశం ఏ పని చేసినా తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయడం, ఏ పని చేసినా జగన్ని వ్యతిరేకించడం అన్న ఒక క్లియర్ పోలరైజేషన్ వచ్చేసింది. జర్నలిస్టిక్ ఆబ్జెక్టివిజం అనేది పోయింది. సో కొమ్మినేనిలో కూడా అది పోయింది. ఇక ప్రత్యేకంగా మన అమరావతి విషయాన్ని ఈ కాంటెక్స్ట్కి వస్తే, ఆయన ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నప్పుడు కృష్ణంరాజు అనే వ్యక్తి ఒక ఇటీవల వచ్చిన ఒక డేటా, అంటే PMPSC అనే ఒక సంస్థ, programmatic mapping and population size and size estimation అనే ఒక సంస్థ దేశంలో ఉండే సెక్స్ వర్కర్ల మీద ఒక అధ్యయనం చేసింది. ఈ అధ్యయన రిపోర్ట్ అనేది PLOS global health, global public health అనే ఒక వెబ్సైట్ ఉంది, వాళ్ళది మ్యాగజైన్ కూడా ఉంది, దాంట్లో పబ్లిష్ అయింది. దీన్ని అనలైజ్ చేస్తూ టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక కథనం రాసింది. ఈ కథనంలో ఏంటంటే దేశవ్యాప్తంగా దాదాపు 9,95,000 మంది సెక్స్ వర్కర్లు ఉన్నారని, ఇందులో రాష్ట్రాల వారీగా చూసినప్పుడు పర్సంటేజ్లో చూస్తే కర్ణాటక నెంబర్ 1లో ఉంది 15.4%. దాని తర్వాత సెకండ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంది 12%, మహారాష్ట్ర 9.6%, ఢిల్లీ 8.9%, తెలంగాణ 7.6%. అంటే దేశం మొత్తంలో సెక్స్ వర్కర్ల దాదాపు 10 లక్షలు అనుకుంటే ఇందులో 53% ఈ 5 రాష్ట్రాల్లోనే ఉంది.
అని ఆ లెక్క చెప్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి మైగ్రేటెడ్ సెక్స్ వర్కర్లు ప్రతి రాష్ట్రంలో కూడా వాళ్ళే కనిపిస్తున్నారు అన్న ఇది కూడా దాంట్లో తేలింది. రెండోది లోకల్ సెక్స్ వర్కర్లు, మైగ్రేటెడ్ సెక్స్ వర్కర్లు అని రెండుగా. ఇదంతా కూడా నేను చెప్తున్నది మహిళా సెక్స్ వర్కర్లే, ఎందుకంటే మేల్ కూడా ఉంటారు, అందుకే వీళ్ళని FSW అంటారు, ఫిమేల్ సెక్స్ వర్కర్స్. ఈ FSW అనేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి మైగ్రేటెడ్ సెక్స్ వర్కర్లు కూడా లేని రాష్ట్రాలు లేదు అనేది చెప్పింది. ముఖ్యంగా దేశంలోనే అతిపెద్ద సెక్స్ వర్కర్ల ఏరియా సోనాగాంజ్ అంటారు, మన కలకత్తాలో ఉంది, కామాటిపుర బాంబే ఉంది, బుధవారపేట పూణేలో ఉంది, మీర్గంజ్ అలహాబాద్లో ఉంది, పహార్గంజ్ ఢిల్లీలో ఉంది. వీటిలో కూడా ఎక్కువ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు అన్న ఒక రిపోర్ట్ అయితే బయటకు వచ్చింది. ఇదేదో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడినాక జరిగిన పరిణామం కాదు, ఇది ఎప్పటి నుంచో అదే పరిస్థితిలో ఉంది. మనకి 2022లో విముక్తి అనే ఒక NGO అప్పట్లో minister of health and family welfare department సర్వేని వాళ్ళతో కలిసి చేసినప్పుడు కూడా విముక్తి NGO కూడా 2022లో కూడా ఇదే విషయాన్ని చెప్పింది అప్పుడు. కాబట్టి ఇవాళ చంద్రబాబు వల్లనో లేకపోతే అమరావతి నగరంలోనో సెక్స్ వర్కర్లు ఎక్కువ ఉన్నట్టు కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సెకండ్ ప్లేస్లో ఉంది, నిజానికి కర్ణాటక ఫస్ట్ ప్లేస్. ఇది డేటా. దీన్ని విశ్లేషించడం, అనలైజ్ చేయడం మంచిదే, తప్పు లేదు. ఎందుకంటే అసలు ఈ సంస్థ ఎందుకు సర్వే చేసిందంటే పబ్లిక్ హెల్త్ పరంగా ఈ సెక్స్ వర్కర్లకి ఎయిడ్స్ ఎక్కువ వస్తుంది, మిగతా సెక్సువలీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఎక్కువ వస్తుంది. దీని మీద గవర్నమెంట్ కానీ కమ్యూనిటీలు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానికోసం చేసిన ఇది అన్నమాట. ఎందుకంటే ఇండియా ఎయిడ్స్లో మూడో ప్లేస్లో ఉంది ఇప్పటికి కూడా. సో దానికోసం చేస్తే దాన్ని అనలైజ్ చేయడం మంచిది. కానీ దాన్ని వీళ్ళు ఏం చేశారంటే ఎక్స్ట్రీమ్గా కృష్ణరాజు అమరావతి అని దేవతల రాజధాని అంటారు, దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని ఒక దుర్మార్గమైన కామెంట్ ఆయన చేశాడు. చేసినప్పుడు యాంకర్ది మామూలుగా అయితే ఇప్పుడు నేను కామెంట్లు చేసిన దానికి నిన్న అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది? కాకపోతే ఏంటంటే యాంకర్ నువ్వంటే నాకంటే చిన్న పిల్లవాడే కాబట్టి నువ్వు నన్ను ఖండించడానికి భయపడి గమ్మున ఉండొచ్చు. కానీ ఆయన అట్లా కాదు, ఒక సీనియర్ జర్నలిస్టు. ఆయన గతంలో కూడా ఇలాంటి వాటిని గట్టిగా ఖండించిన సందర్భాలు ఉన్నాయి. ఈ మధ్య లక్ష్మీ పార్వతి విషయంలో కూడా ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. ఆయన ఖండించి ఉండొచ్చు గట్టిగా, అరే అట్లా ఎట్లా అంటావు, అది రాంగు, అమరావతిలో స్త్రీలు ఉన్న వాళ్ళందరూ కాదు కదా, ప్రతి నగరంలో ఉంటారు, అమరావతిలోనే కాదు, అలా నువ్వు పిలవడం తప్పు, నేను ఒప్పుకోని దీన్ని వెనక్కి తీసుకో, లేకపోతే నువ్వు గెట్అవుట్ అని చెప్పుండాలి ఆయన. అది చెప్పలేదు. చెప్పకుండా ఒక వ్యంగ్యంగా మీరు అలాగంటే మిమ్మల్ని ట్రోల్ చేస్తారు, ఇలా ఆయన ఒక రకంగా సపోర్ట్ చేస్తున్నట్టే మాట్లాడాడు. సో అది ఖచ్చితంగా నేరం కిందకి వస్తుంది, చట్ట ప్రకారమైన జర్నలిస్టిక్ నీతి ప్రకారమైన వస్తుంది. రెండోది కాంటెక్స్ట్ ఇంపార్టెంట్. ఇవాళ మామూలుగా వేరే కాంటెక్స్ట్లో వేరే నగరాన్ని అని ఉంటే ఇంత గొడవ జరగకపోయేది. ఎందుకంటే అమరావతి అంటేనే జగన్ వ్యతిరేకిస్తాడు అన్న ఒక నేపథ్యం ఉంది. తెలుగుదేశం వైసీపీ మధ్య ఒక రైవలరీ ఉంది, అరెస్టులు జరుగుతున్నాయి. ఇదేది కూడా ఆయన పరిగణలోకి తీసుకోకుండా బిహేవ్ చేయడం అయితే రాంగు. సో ఆ కాంటెక్స్లో ఆయన అరెస్ట్ చేశారు. దీని తర్వాత ఒక ప్లాన్డ్గా తెలుగుదేశం కూటమి సాక్షి ఆఫీసుల మీద దాడి మొదలుపెట్టింది. ఇప్పుడు సాక్షిని కంప్లీట్గా ఈ కారణం చెప్పి బ్యాన్ చేసి ప్రసారాలను ఆపేయాలన్న ఒక ప్లాన్ అయితే ఉందని చెప్తున్నారు. దీన్ని జగన్ కానీ లేకపోతే వైసీపీ ఎలా ఎదుర్కొంటుంది? ఎందుకంటే ఇది బ్యాటిల్లో నీతి అనేది ఏముండదు. కొన్ని యుద్ధ నీతి అనేది కూడా ఉంటుంది, కానీ ఆ నీతిని ఇప్పుడు ఇవాళ ఎవడు ఫాలో కావట్లేదు. ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎవడు యుద్ధ నీతిని ఫాలో కావట్లేదు. మైట్ is right, బలం ఉన్నోడిదే కరెక్ట్. కాబట్టి ఈ యాంగిల్లో చూసుకున్నప్పుడు ఇక్కడ యుద్ధం జరుగుతున్నప్పుడు యుద్ధంలో పై చేయి ఎవరు, ఇప్పటికైతే ఖచ్చితంగా అధికారం ఎక్కడైనా సెంట్రల్ అయినా వీళ్ళకే ఉంది కాబట్టి వీళ్ళే పై చేయి సాధిస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ మీద ఆయన చేసిన తప్పు ఆ కామెంట్ వరకే కేసు పెట్టాలి, కానీ ఆయన మీద SC/ST act, మత కలహాలు కృషి చేస్తున్నారు లాంటి సెక్షన్లన్నీ కూడా పెట్టారు. సో అది కరెక్ట్ కాదు ఖచ్చితంగా. రెండోది, ఆయన ఖండించలేదనే తప్ప ఆయన ఆ కామెంట్ చేయలేదు. బట్ అదంతా కూడా కోర్టులో ఇదవుతుంది. ఏమైనా దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీకి ఇంతగా కొమ్ముగా అవసరం లేదు. మనం ఒక జర్నలిస్టిక్ ఆబ్జెక్టివిజం అనేది ఫాలో కావాలి. నేను నీతి గీతి మాట్లాడను, ఎందుకంటే ఇవాళ నీతి అనేది భూతపదం అయిపోయింది. కనీసం ఒక ఆబ్జెక్టివిజం అంటే మనం మాట్లాడుతున్నప్పుడు ఆ విషయాన్ని కట్టుబడి మాట్లాడడం అవసరం. ఏదో దృష్టిలో ఎవరినో మనం హేట్ చేయాల్సిన అవసరం లేదు. ప్రజల వైపు నుంచి ఆలోచించినప్పుడు అన్ని పొలిటికల్ పార్టీలకి ఒకటే, ఎవరికేం తేడా లేదు. సో ఈ నేపథ్యంలో మనం విషయాన్ని ఎట్లా అనలైజ్ చేయాలని.